పెస్ట్ను కంట్రోల్ చేసుకుంటూ ఫంగిసైడ్ని కంట్రోల్ చేసుకుంటూ వేరు వ్యవస్థను ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే మనకు నారు అనేది చాలా అద్భుతంగా రావడం అయితే జరుగుతుంది. హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ మనం ఏదైతే కూర్చొని ఉన్నామో ఇది మన యొక్క నారుమడి అండి. సో ఇయాల్టికి పది నుంచి పదకొండు రోజులు కంప్లీట్ అవ్వడం జరిగింది. సో చాలా అద్భుతంగా germination అయితే రావడం జరిగిందండి. సో మనం వేసుకున్నటువంటి వెరైటీస్ ఏంటి అన్నది విషయం మీకు గతంలో అయితే తెలపడం అయితే జరిగింది. Vayu Teja nine, Hasika double two, Kingfisher మూడు వెరైటీస్ కూడా బ్రహ్మాండంగా వచ్చాయండి. నైంటీ టు నైంటీ ఫైవ్ వరకు మనకు germination అయితే రావడం అయితే జరిగింది. సో మంచి germination అయితే వచ్చింది. సో అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే అసలు మనము నారుమడిని ఏ విధంగా రక్షించుకోవాలి, మిరప నారుని మొదటి దశలో ఏ విధంగా రక్షించుకోవాలి, దాని తరువాత మనము టోటల్గా మనకు forty to forty five days వరకు మనకు మిరప నారు అనేది ఉంటుంది. నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు మనము మిరప నారు అనేది ఉంచుకోవాలి. అది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు నారుమడి యాజమాన్యం అయితే, మిరప నారుమడి యాజమాన్యం అయితే అద్భుతంగా తెలుస్తుంది. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మిరప నారుమడిలో ముఖ్యంగా మొదటి దశ కనుక చూసుకున్నట్లయితే ఒకటి నుంచి పదిహేను రోజుల వరకు ముఖ్యంగా మనము నీటి పారుదల అనేది చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పురుగు నుంచి కాపాడుకోవాల్సి వస్తుంది, బూజు నుంచి కాపాడుకోవాల్సి వస్తుంది. అంటే ఫంగిసైడ్ నుంచి, అదేవిధంగా పెస్ట్ నుంచి, అదేవిధంగా నీటి పారుదల అనేది టైం టు టైం అనేది ఉండాలి. సో ఇవి రెండు, ఈ మూడు కనుక మనం కరెక్ట్గా చూసుకున్నట్లయితే మనము నారుమడిని మొదటి పదిహేను రోజులు కాపాడుకున్నట్లయితే మనకు నారుమడి హండ్రెడ్ పర్సెంట్ కూడా మనము క్లియర్గా మనము దాని యొక్క పూర్తి యాజమాన్యం తీసుకున్నట్టు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మొదటి పదిహేను రోజులు చాలా క్లిష్టమైనది. ఇక్కడ ఈ మొదటి పదిహేను రోజులు మనం కనుక నారుమడిని నారును కనుక కాపాడుకున్నట్లయితే, చిన్న దశలో ఉన్నప్పుడు కాపాడుకున్నట్లయితే అద్భుతంగా మనకు మిగతా ముప్పై రోజులు బ్రహ్మాండంగా నారు అనేది వచ్చేస్తుంది. అందులో మొదటి చూసుకున్నట్లయితే ఎప్పుడైతే మీరు నారు తీసి అంటే నారు పైనుంచి పట్టాలు కానీ మీరు ఏదైతే కప్పారో అది తీసినప్పుడు మొలకలు వస్తున్నాయి, ఏడు ఎనిమిదో రోజు వస్తున్నాయి అన్నప్పుడు ఎప్పుడైనా కానీ ఫస్ట్ హెవీ డోస్లకు వెళ్ళకండి. Metalaxyl plus prochlin. So metalaxyl దేనికంటే మనకు ఫంగిసైడ్ పర్పస్ పనిచేస్తుంది, కుంకుమ పొడి అని కూడా చాలామంది అంటూ ఉంటారు. అదేవిధంగా ప్రొక్లైన్ ఇది పురుగుకు పనిచేస్తుంది. మొదటి దశలో కనుక పురుగు కొట్టేసింది అనుకోండి, ఇక మనకు అక్కడ నుంచి ఆ ఆకు అంటే పైన ఆకులు రాలేదు, సైడ్ పంగలు కూడా రాలేదు. కాబట్టి ఖచ్చితంగా పురుగుకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ స్ప్రే చేయాలండి. దాంతోపాటు మనకు మెటలాక్సిల్ ఫంగిసైడ్, ఇది మొదటి దశలో మనం మెటలాక్సిల్ మాత్రమే అందించాలి, చిన్న డోస్ ప్రకారమే అందించుకుంటూ పోవాలి. సో ఇది కొట్టిన తర్వాత one day or two days, ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చేసిన తర్వాత అంటే మనకు మూడు నాలుగో రోజు అంటే దగ్గర దగ్గర ఏడు రోజులు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏడు రోజులు కంప్లీట్ అయింది కదా. దాని తర్వాత మనకు ఒక టెన్ డేస్ ఆర్ లెవెన్ డేస్కి టెన్ డేస్ ఆర్ లెవెన్ డేస్కి మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ కాపర్ ఆక్సిక్లోరైడ్, దాంతోపాటు మీకు పురుగు లాంటిది ఏమైనా కనబడినట్లయితే మనకు మళ్ళీ ప్రొక్లైన్ కానీ కోరాజిన్ కానీ కలిపి స్ప్రే చేసుకోండి. సో పురుగు అనేది మీరు ఖచ్చితంగా కొట్టుకున్నట్లయితే ఉన్నా కనబడినా కనబడకున్నా కానీ కొట్టుకోవడమే మంచిదండి. ఎందుకంటే ఈ పది పదకొండు రోజుల దశలో మనకు రెండు మూడు ఆకు రాదు కా మూడో నాలుగు ఆకు రాదు కాబట్టి మొదటి దశలోనే కనుక మనకు పురుగు కొట్టేసినట్లయితే మనకు ఖచ్చితంగా చెప్తున్నాను మళ్ళీ దానికి సైడ్ పంకలు కానీ అది మళ్ళీ ఎగురెత్తేటువంటి అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పురుగు కొట్టుకోండి. సో మొదటి స్ప్రేయింగ్ మెటలాక్సిల్ చేసుకున్న తర్వాత second spraying copper oxychloride. So copper oxychloride వచ్చేసి ఒక లీటర్ లీటర్కి లీటర్ లీటర్కి టూ గ్రామ్స్ చొప్పున, అంటే ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకొచ్చి మనము ఒక పది నుంచి పన్నెండు పదమూడు లీటర్ల నీటిలోకి కలుపుకొని బాగా తడిసేలా. సో మొదట చెప్పినటువంటి మెటలాక్సిల్ కూడా అంతే, ఇది కూడా అంతే, నేల తడిసేలా కొట్టుకోవాలి. ఒక రెండు లీటర్ నీళ్ళు ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు, కానీ నేల తడిసేలా కొట్టుకోవాలండి. అలాంటప్పుడు ఏంటంటే కాండం తడుస్తుంది, నేల కింది భాగం తడుస్తుంది, పైన ఆకులు తడుస్తాయి. అప్పుడు ఫంగిసైడ్ అనేది మనకు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఈ విధంగా నేల తడిచే విధంగా మెటలాక్సిల్ ఫస్ట్ స్ప్రేయింగ్, తర్వాత కాపర్ ఆక్సిక్లోరైడ్, ఈ రెండు చేసిన తర్వాత. సో ఇక్కడ కాపర్ ఆక్సిక్లోరైడ్ చేయడం వల్ల ఏంటంటే కాపర్ లోపం పోతుంది, అదేవిధంగా ఫంగిసైడ్ కూడా మనకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో కాబట్టి ఇది ఈ రెండు స్ప్రేయింగ్ అయితే మస్ట్ అండ్ should అండి. ఇవి చేసుకున్న తర్వాత, అంటే ఇవి చేసుకుని ఇప్పుడు మన పదకొండు రోజులు అయిపోయింది. సో then after ఏంటంటే మనకు ఒకవేళ ఏమైనా బూజు లాంటిది కనబడుతుంది, అక్కడక్కడ ఒక్కొక్కటి మనకు బూజు వస్తున్నట్టుగా కనబడుతుంది అనుకోండి, అప్పుడు మీరు మెయిన్గా రిఫరెన్స్ చేయాల్సింది నాటివో అండి, బేర్ కంపెనీ వారి నాటివో లేకపోతే అమిస్టార్. సో ఈ రెండిట్లో ఏదైనా ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. కుళ్ళుడు కనిపిస్తూ ఉంది అంటే గనక, సో ఎక్కువగా మీకు కనిపిస్తుంది అంటే ఖచ్చితంగా ఈ యొక్క నాటివో అండ్ అమిస్టార్ లేకపోతే కస్టోడియా, ఈ మూడిట్లో ఏదో ఒకటి, ఏదైనా పర్లేదండి. అమిస్టార్ వాడినా పర్లేదు, నాటివో వాడినా పర్లేదు, కస్టోడియా టెక్నికల్ వాడినా పర్లేదు. ఈ మూడిట్లో ఏదో ఒకటి మళ్ళీ తీసుకొచ్చి మీరు మీ యొక్క నారుమడి పైన తడిచేలా, నేల భాగం మొత్తం తడిచేలా స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క కుళ్ళు నుంచి అయితే ఖచ్చితంగా మీరు రక్షించుకోవచ్చు. పదిహేను రోజుల్లో ఇక్కడ ఈ మూడు స్ప్రేయింగ్లతో కంప్లీట్ అవుతుంది. మీకు ఎటువంటి కుళ్ళుడు కనిపించలేదు, ఎలాంటి కుళ్ళుడు లాంటి సమస్య అయితే లేదు, బ్రహ్మాండంగానే ఉంది నారు. అలాంటప్పుడు ఏం చేసుకోవాలి? ఫస్ట్ మెటలాక్సిల్ కొట్టిన తర్వాత తర్వాత కాపర్ ఆక్సిక్లోరైడ్ కొడతారు. Then after ఏంటంటే మ్యాంకోజమ్ ప్లస్ మెటలాక్సిల్ కాంబినేషన్లో మనకు రిడోమిల్ గోల్డ్ టెక్నికల్ దొరుకుతూ ఉంటుంది. సో రిడోమిల్ గోల్డ్ కొట్టండి. సో కుళ్ళుడు కనిపించినా కానీ రిడోమిల్ గోల్డ్ టెక్నికల్ కొట్టండి, అద్భుతంగా పనిచేస్తుంది. సో ఏవైతే చెప్తున్నాను నేను ఈ metalaxyl, copper oxychloride, metalaxyl plus mancozeb combination, Nativo, అదేవిధంగా అమిస్టార్, ఈ కస్టోడియా టెక్నికల్ మార్చి మార్చి కామన్గా అయితే టూ టు త్రీ డేస్కి ఖచ్చితంగా స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి. సో వాతావరణం క్లైమేట్ కనుక ఈ విధంగా కనుక ఉన్నట్లయితే, ఇప్పుడు చూడండి వర్షాలు అయితే మనకైతే రెగ్యులర్గా పడతా ఉందండి. మా పరిస్థితి ఇక్కడ మా Mahabubabad area, Khammam area surrounding. నిన్న యాక్చువల్లీ నేను కూడా బయటికి పోవడం జరిగింది. దగ్గర దగ్గర మనకు భద్రాచలం దాటి కూడా పోవడం, ఎటు చూసుకున్నా కానీ టోటల్ ఇదే వెదర్ ఉందండి. సో చాలా దారుణంగా ఉంది, మొత్తం కూడా రాత్రంతా వర్షమే, అసలు ఎటువంటి తగ్గుముఖం లేకుండా పడింది. ఇలాంటప్పుడు ఫంగిసైడ్ ఎఫెక్ట్ అనేది అధికంగా ఉంటుంది. సో ఈ వర్షపాతం సమయంలో అధికంగా మనకు ఫంగిసైడ్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీని నుంచి మనము కాపాడుకోవాలి మన నారుని అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవాలి. మొదటి స్ప్రేయింగ్ కింద మెటలాక్సిల్ వాడండి. రెండవ స్ప్రేయింగ్ కింద మీరు వాడుదాము అనుకుంటే కాపర్ ఆక్సిక్లోరైడ్. థర్డ్ స్ప్రేయింగ్ తర్వాత చూసుకున్నట్లయితే మెటలాక్సిల్ ప్లస్ మ్యాంకోజమ్ కాంబినేషన్లో రిడోమిల్ గోల్డ్ కానీ లేదా నాటివో కానీ రెండిట్లో ఏదో ఒకటి. ఏది వాడిన తర్వాత అంటే మీరు మెటలాక్సిల్, రిడోమిల్ గోల్డ్, మ్యాంకోజమ్ ఇది వాడినట్లయితే దాని తర్వాత నాటివో వాడండి. నాటివో వాడిన తర్వాత అమిస్టార్ వాడండి. ఈ విధంగా కంటిన్యూస్గా ఒక two to three days two to three డేస్కి గ్యాప్లో కనుక మీరు నారుమడి మీద కొట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క నారుమడిని అయితే కాపాడుకోవచ్చండి. అప్పటికి మీరు ఇరవై ఇరవై ఐదు రోజుల దశకైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనకు వీలైనంత వరకు మనము ఖచ్చితంగా కూడా ఫంగిసైడ్ ఎఫెక్ట్ అంతగా మనకు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉండదు. సో మనకు అప్పుడు చూసుకోవాల్సిందంటే వేరు వ్యవస్థ పైన. సో మీరు చూసుకున్నట్లయితే ఆఫ్టర్ ఇరవై పదిహేను నుంచి ముప్పై రోజుల వరకు వేరు వ్యవస్థ అనేది స్టాండర్డ్ చేసుకోవాలి. మనము వేరు వ్యవస్థని స్టాండర్డ్ చేసుకున్నట్లయితే ఈ యొక్క వేరు కుళ్ళు నుంచి మళ్ళీ మనం మన యొక్క మొక్కనైతే రక్షించుకోవచ్చు. సో వేరు కుళ్ళు నుంచి కనుక మీరు రక్షించుకోవాలి అనుకుంటే ఫస్ట్ వేరు శాతాన్ని ఏదైతే పిల్ల వేర్ల శాతం ఏదైతే ఉందో అది పెరిగేలా చూసుకోవాలి. అలా చేసి చేయాలంటే మనకు హ్యూమిక్ యాసిడ్లు కానీ, మైక్రోరైజల్ బ్యాక్టీరియాస్ కానీ, లేకపోతే ఈ యొక్క మైక్రో న్యూట్రిన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని చల్లడం కానీ లేదా పైన స్ప్రే చేయడం కానీ. సో మనం ఏవైతే ఉన్నామో ఉసుకలో కానీ వీటిలో కానీ కలుపుకొని మనం చల్లుకోవచ్చు. ఒకటి. రెండు కూడా చూసుకున్నట్లయితే వీటిని ఏదైతే ఉందో మనకు మైక్రో న్యూట్రిన్స్ కావచ్చు, అదేవిధంగా humic acid, fulvic acid, amino acids లాంటి తోటి మనకు గుళికలు అనేవి దొరుకుతూ ఉంటాయి. సో ఈ యొక్క గుళికల్ని కూడా మీరు బ్రహ్మాండంగా చల్లుకునేటువంటి ప్రయత్నం చేసుకున్నట్లయితే ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది మనకు వేరు వ్యవస్థని పెంపొందించడానికి చాలా దోహదపడుతుంది. అండ్ ఈ ఫల్విక్ అండ్ అమినో యాసిడ్స్ కనుక చూసుకుంటే మొక్క నల్లగా ఉంచడానికి, హెల్దీగా రావడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. సో కాబట్టి ఈ యొక్క గుళికలు వాడండి. సో వేరు వ్యవస్థను ఇంప్రూవ్ చేసేటువంటి గుళికలు వాడుకున్నట్లయితే మనకు వేరు వ్యవస్థ అనేది చాలా అద్భుతంగా వస్తుంది. సో ఎప్పుడు పదిహేను రోజులు దాటిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల వ్యవధి నుంచి ముప్పై రోజుల వ్యవధి వరకు ఈ గుళికలను అయితే ఒకటికి రెండు సార్లు అయితే వాడండి. ఒక టూ టైమ్స్ అయితే వాడుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా మనకు వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి జరుగుతుంది, మొక్క హెల్దీగా పైకి పెరగడం అనేది జరుగుతుంది వేరు వ్యవస్థ అధికంగా రావడం వల్ల. ఇలాంటి చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే మనకు ముఖ్యంగా వేరు కుళ్ళు నుంచి మనము తట్టుకోవచ్చు. సో వేరు కుళ్ళు నుంచి తప్పించుకోవచ్చు మనం చూసుకున్నట్లయితే. సో ఈ యొక్క హ్యూమిక్ యాసిడ్, అమినో యాసిడ్స్ లాంటివి వాడుకోవడం వల్ల మనము హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క వేరుకుళ్ళు లాంటి వాటి నుంచి తప్పించుకోవచ్చు. సో మొదటి దశలో మనము ఫంగిసైడ్ నుంచి కాపాడుకున్నాము, రెండో దశలో వేరుకుళ్ళు నుంచి కాపాడుకోవాలి. ఇక మూడో దశలో చూసుకున్నట్లయితే మనకు ముడత లాంటిది ఏమైనా ఉన్నట్లయితే పోలీస్ టెక్నికల్ కానీ మనకు వన్ ట్యాంక్స్ పోలీస్ లాంటివి దొరుకుతాయి, లేదంటే రీజెంట్ లాంటివి దొరుకుతాయి, లేదా అట్టారా, ఇవి సరిపోతాయండి. ఇంత మించి మీరు లేదంటే పెగాసస్ లాంటి పెగాసస్ లాంటివి కొడితే కొంతమంది ఎదుగుదల ఎక్కువగా వస్తుంది. సో వీలైనంత వరకు పెగాసిస్ని అయితే మీరు కంట్రోల్లో అంటే కొట్టకపోవడం మంచిది. నారు పైన ఎదుగుదల లేదు అంటే మాత్రం పెగాసస్ కొట్టండి, లేదు అంటే ఎదుగుదల మంచిగానే ఉంది అంటే మాత్రం పోలీస్ టెక్నికల్ కానీ రీజెంట్ కానీ ఇవి రెండు కొట్టుకోండి, సరిపోతుంది. ముడతకి దోమకి అయితే ఇవి సరిపోతాయని. కలుపుకుందాం అనుకుంటే మనము కొంతమంది చిన్న చిన్నగా ఇప్పుడు మధ్యలో మనకు ఏదైతే పదిహేను నుంచి ఇరవై రోజుల దశలో మనము అట్టారా లాంటిది కానీ రీజెంట్ లాంటిది కానీ కలుపుకొని ఈ యొక్క ఫంగిసైడ్లో కానీ మీరు పెస్ట్ వాడేటువంటి ప్రొక్లైన్లో కానీ ఖచ్చితంగా కలుపుకొని కొట్టొచ్చు. సో మీరు ఇక్కడ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఫంగిసైడ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా కొట్టాలండి. సో ఒకసారి కొట్టినా కానీ ఒకసారి కొట్టాలి. సో ఒకసారి కొట్టిన తర్వాత రెండోసారి గ్యాప్ ఇచ్చి మూడోసారి అయినా ఖచ్చితంగా ఫంగిసైడ్ అనేది కొట్టాలి. కనబడినా కనబడకపోయినా ఖచ్చితంగా మాత్రం ఫంగిసైడ్ అనేది కొట్టండి. ఎందుకంటే నారుకి ముఖ్యంగా మనకు ఎఫెక్ట్ ఇచ్చేది ఫంగిసైడ్. సో ఈ ఫంగిసైడ్ వల్ల వేరుకుళ్ళుడు కూడా వస్తుంది. సో కాబట్టి ఇటు మనం గులక వేయడంతో పాటు ఖచ్చితంగా కూడా మళ్ళీ ఫంగిసైడ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ప్రే చేసుకోవాలి. రెండు విధాలా జాగ్రత్త. పెస్ట్ను కంట్రోల్ చేసుకుంటూ ఫంగిసైడ్ని కంట్రోల్ చేసుకుంటూ వేరు వ్యవస్థను ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే మనకు నారు అనేది చాలా అద్భుతంగా రావడం అయితే జరుగుతుందండి. సో కాబట్టి ఎటువంటి టెన్షన్ లేకుండా మనకు నారు అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి కూల్ వెదర్లో అయితే మాత్రం ఖచ్చితంగా ఫంగిసైడ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా స్ప్రే చేస్తూ ఉండాలి. మొదటి ప దశలో చెప్పాను కదా, సో ఏదైతే ఉందో మొదటి పదిహేను రోజుల దశలో మనం చెప్పినటువంటి స్ప్రేయింగ్స్ వాడండి. దాని తర్వాత పదిహేను నుంచి ఇరవై ముప్పై రోజుల వరకు ఖచ్చితంగా కూడా వేరు వ్యవస్థ ఇంప్రూవ్ అవడానికి గులకలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ వాడండి. దాని తర్వాత మనం ముప్పై రోజు మీరు ఏమైనా వేద్దాము అనుకుంటే మనం ఇరవై ఇరవై సున్నా పదమూడు లాంటిది ఏమైనా వేస్తారు కాబట్టి ఆ సమయంలో వేసేటప్పుడు అది లాస్ట్ ముప్పై రోజులు దాటి వేగి ముప్పై రోజులకు వేసేసిన తర్వాత దాని తర్వాత ఎటువంటి కింది మందులు వేయకూడదు. ఎందుకంటే నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు మనము ఖచ్చితంగా నారు పీకి నారు వేయడానికి మనం మిరప నారు అనేది వేయడానికి సిద్ధంగా ఉంటుంది కాబట్టి మినిమం పది రోజుల గ్యాప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. సో మిరప నారు పీకే ముందు ఖచ్చితంగా ఎరువు అంటే మనం కింది ఎరువు ఏదైతే అందిస్తామో అది ఖచ్చితంగా ఒక పది నుంచి ఏడు నుంచి పది రోజుల వరకు వ్యవధి అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మందు పవర్ మీద ఉన్నప్పుడు మీరు పీకి వేసారంటే మొత్తం కూడా మొగ్గు అనేది కిందికి వాలిపోవడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఏడు నుంచి అంటే one week to ten days వరకు ఖచ్చితంగా కూడా టైం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలండి. ఈ కింది ఎరువు ఏదైతే ఇరవై ఇరవై సున్నా మీరు పదమూడు కానీ లేకపోతే గులకలైనా కానీ ఏది వేసినా కానీ ఖచ్చితంగా ఈ యొక్క బలానికి వేసేటువంటి మందు ఒక పది రోజులు అంటే ముప్పై రోజుల దశలోనే చివరిగా వేసుకోవాలి. ఇక ముప్పై రోజుల పైబడిన తర్వాత మాత్రం ఖచ్చితంగా కూడా ఎటువంటి ఎరువులు అయితే వేసుకోకూడదు. అది లాస్ట్. దాంతో మీకు గ్రోత్ అనేది ఆటోమేటిక్గా కంటిన్యూగా వచ్చేయడం జరుగుతుంది, మీకు మొక్క అందడం అనేది జరుగుతుంది. సో ఆ తర్వాత మనకు ముడతకు అనేది కంట్రోల్ చేసుకోవాలి. ముడతకు కంట్రోల్లో మనకు పోలీస్ టెక్నికల్ కానీ రీజన్ టెక్నికల్ కానీ లేకపోతే పెగాసస్ లాంటివి కొట్టేసుకొని దాని తర్వాత మనము నారు పీక్కొని నారు వేసుకోవడం అయితే జరుగుతుంది. సో వీడియోలో అయితే క్లియర్గా మీకైతే తెలిసింది అనుకుంటున్నాను. సో ముఖ్యంగా metalaxyl, copper oxychloride hundred percent వాడుకోవాలి. కాపర్ ఆక్సిక్లోరైడ్ తర్వాత మనకు మెటలాక్సిల్ ప్లస్ మ్యాంకోజమ్ కాంబినేషన్ లేదా నాటివో కానీ లేకపోతే అమిస్టార్ కానీ ఇవి మార్చి మార్చి మీరు స్ప్రే చేసుకుంటా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క నారుమడి అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. సో కాబట్టి ఫంగిసైడ్ అయితే మస్ట్ అండ్ should చేస్తూ ఉండండి. మొదటి దశలో మాత్రం ఏదైతే మొదటి పదిహేను రోజుల దశలో మాత్రం ఖచ్చితంగా పురుగు మందు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాడండి. తర్వాత కత్తిరించిన పదిహేను రోజుల నుంచి మనకు తర్వాత కత్తిరించిన ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఒకవేళ కట్ చేసినా కానీ సైడ్ పిలకలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మనకు మొదటి దశలోనే కనుక కొట్టేసినట్లయితే కనుక పిలకలు వచ్చేటువంటి అవకాశం ఉండదు, మళ్ళీ అది ఎగురిచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పురుగు మందు మాత్రం మొదటి దశలో హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉన్నా లేకున్నా కనబడినా కనబడకపోయినా మాత్రం ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. సో ఇదండి నారుమడి యాజమాన్య పద్ధతి. సో మనం తీసుకునేటువంటి యాజమాన్య పద్ధతులు కూడా మీకు తెలుపుతూ ఉంటాను. సో నేను ఆల్రెడీ ఒకసారి అయితే మెటలాక్సిల్ ప్లస్ దాంతోపాటు మన ప్రొక్లైన్ రెండు కూడా కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఒకటేసారి స్ప్రే చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పటికీ టూ డేస్ అయింది. సో ఇప్పటివరకు నేను ఎటువంటి స్ప్రేయింగ్ అయితే చేయలేదు. మేబీ ఇవాళ అయితే ఖచ్చితంగా చేయాలి. వెదర్ అయితే మంచిగా లేదు కాబట్టి ఆలోచించి ఆలోచిస్తున్నాను. సో కొట్టినా కానీ వ్యర్థం అవుతుంది కదా, కొంచెం టైం చూసుకొని వెదర్ క్లియర్ అయిన తర్వాత కొడతానండి. సో ఇవాళ కొట్టకున్నా కానీ రేపు ఖచ్చితంగా అయితే స్ప్రే చేస్తాను. టూ డేస్ గ్యాప్ తర్వాత మూడో రోజు అయితే ఖచ్చితంగా మీరైతే fungicides అయితే స్ప్రే చేయండి. టూ డేస్ మ్యాక్సిమం గ్యాప్ ఇచ్చుకోండి, అంతకు మించి మాత్రం గ్యాప్ అయితే లేదు. ఎందుకంటే నారు మడికి మనం తీసుకుని చిన్న పిల్లల్ని చూసుకొని చూసుకోవాలి. సో కాబట్టి ఖచ్చితంగా నారు మడికి టూ టు త్రీ డేస్ గ్యాప్లో ఖచ్చితంగా స్ప్రేయింగ్స్ అనేవి చేసుకుంటూ ఉండండి. సో హెవీ డోస్లో అందించకుండా వీలైనంత వరకు డోస్లు అనేది తక్కువగా అందిస్తూ ఉండండి. నీళ్ళ అంటే మీరు ఫంగిసైడ్ యాడ్ చేసేటప్పుడు పది లీటర్ల కాడ పన్నెండు లీటర్లు కొట్టుకోండి, ఇబ్బంది లేదు. కానీ మరీ పది లీటర్లకు ఏడు ఎనిమిది లీటర్లు చేసి ఎక్కువ డోసులు అందించారంటే తర్వాత మనం ఈ హెవీ డోసు అందిస్తూ ఉండాలి మొక్కకు. ఆ రెసిస్టివిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది మొక్కకు. కాబట్టి హెవీ డోసులు అనేది మీరైతే అలవాటు చేయకండి మొక్కకు. నిదానంగా తక్కువ తక్కువ డోసులే అలవాటు చేసుకుంటా ఈసారి మనము వీలైనంత వరకు పెస్టిసైడ్స్ అనేవి చాలా వరకు తగ్గించుకుంటూ స్ప్రే చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. సో మంచి దిగుబడిని అయితే సాధిద్దాము. సో మనం వాడినటువంటి Hasika double two, Vayuteja nine, Kingfisher అయితే చాలా అద్భుతంగా germination అయితే రావడం అయితే జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేదండి. సో మనం అందించినటువంటి ప్రతి ఒక్క రైతు మహాసోలు కూడా మంచి germination వచ్చిందని అయితే చెప్పారు. నైంటీ టు నైంటీ ఫైవ్ వరకు germination అయితే రావడం అయితే జరిగిందన్నారు. సో చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇదైతే. సో ఇదే విధంగా మంచి ముడతను కానీ నల్లిని కానీ వైరస్ని కానీ తట్టుకొని మంచి కాపును అందించాలని మనసారా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలండి. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా ఖచ్చితంగా ఈ యొక్క నారు మడి యాజమాన్యం కరెక్ట్గా పాటించినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క తోట కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. నారు మంచిది మంచిగా దీనికి ఒక సామెత ఉంటుందండి, నారు ఎంత మంచిగా వస్తే మనకు తోట కూడా అంతే బ్రహ్మాండంగా అయితే రావడం జరుగుతుంది. కాబట్టి నారు మడిని జాగ్రత్తగా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయండి. సో మీరు మంచిగా దీంట్లో కనుక తీసుకొచ్చారంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా మనము ఈ యొక్క నారు మడిని తీసుకొచ్చామంటే తోట కూడా అద్భుతంగా పండిపోయినట్టు చెప్పుకోవచ్చండి. సో ఇదండి ఇయాల్టి వీడియోలో మనం తెలుసుకున్న అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.